దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకొని దేవుడిచే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం. మరి అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి ఈ మాటలు రాసి తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమే, దేవుని ఎప్పుడైతే నీవు ప్రేమిస్తావో, మనము దేవుణ్ణి ప్రేమించుచున్నామని రుజువు గుర్తు ఏంటి అనేది మనము తెలుసుకోవాలి. మనం చూడండి, ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తున్నప్పుడు ఆ వ్యక్తితో దినానికి ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు మనం సహవాసం చేస్తాం. అన్నదమ్ముల ప్రేమ, అక్క చెల్లెల ప్రేమ, బంధుమిత్రుల ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, ప్రేమికుల ప్రేమ ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కనుమరుగయ్యే ప్రేమలు, ఇవన్నీ విడిచిపెట్టే ప్రేమలు, ఎడబాసే ప్రేమలు. వాటిని ఎడబాసే ప్రేమలు, విడిచిపెట్టే ప్రేమలైనా మనం కలిసి సహవాసం చేస్తాం. ఏదో ఒక దినమున మనం కలిసి మాట్లాడుకుంటాం. కానీ ఇక్కడ దేవుణ్ణి ప్రేమించు వారికి అని రాస్తా ఉన్నాడు. అము అమూల్యమైన మాటలు చూడండి. దేవుణ్ణి ప్రేమించడము అంటే అర్థమేందంటే ఫస్ట్ ఆయన మాట వినడం, ఫస్ట్ ఆయన మాట వినడం. రెండోది ఆయన ఆజ్ఞలు పాటించడం. రెండోది ఆయన ఆజ్ఞలు పాటించడం. మూడోది ఆయనకు విధేయత చూపించడం. నాలుగోది ఆయన మీద మనం విశ్వాసం ఉంచడం. ఐదవది ఆయనను నమ్మడం. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే దేవుని ప్రేమిస్తావో ఖచ్చితంగా ఆయన మాట కొరకు ఎదురు చూస్తావు. ఆయన మాట కొరకు ఏం చేస్తావు? ఎదురు చూస్తావు. కాబట్టి దినానికి ఎంతసేపు ఆయనతో సహవాసం చేస్తున్నావు, ఆయనతో ముచ్చటిస్తున్నావు, ఆయనతో నీ సంగతులు చెప్పుకుంటున్నావు? మరి దావీదు ప్రేమించడానికి గుర్తు రుజువు ఏంటంటే దినానికి ఏడు సార్లు ఆయన మందిరంకి వచ్చి ఆయన స్తుతించేవాడు, మూడు సార్లు వాక్యము చదివి ధ్యానించేవాడు, ఒకసారి ప్రార్థించేవాడు. ఇది రుజువు గుర్తు ఉంది. మరి దానియేలు ఉన్నాడు, దేవుణ్ణి ప్రేమించడానికి గుర్తు దినానికి మూడు సార్లు ప్రార్థించేవాడు, ఉద్యోగం చేసినా కూడా ప్రార్థించేవాడు. అంటే నిజంగా చూడు, మరి మోషే ఏ చిన్న విషయమైనా దేవునికి చెప్పకుండా బయటకు వెళ్ళేవాడు కాదు, దేవుని మాట తీసుకొని వెళ్ళేవాడు. అంటే వాళ్ళు దేవునితో ఉన్న వారికి ఉన్న అనుబంధము, ప్రేమ ఎంతో గొప్పదో చూడు. మరి ఈనాడు నీవు మరి దేవుణ్ణి ప్రేమించుచున్నావా? ఎందుకో తెలుసా? ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నీ కొరకు నా కొరకు ఈ లోకానికి పంపించాడు. మనని ఎవరు పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, మనకు ఎవరు సహాయం చేయలేనప్పుడు, మనని బాధ పెడుతూ, హింసిస్తూ, గాయపరుస్తూ, శ్రమల పాలు అప్పుల పాలు చేసినప్పుడు ఆయన ఉన్నాను, నేను నీ పక్షంగా ఉన్నాను కుమారుడా, కుమారి, నా వైపు చూడు, నా స్వరం విను, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని దేవుడు మన దగ్గరకు వచ్చాడు. మనం దేవుణ్ణి వెతకలేను, కానీ ఆయనే మనల్ని వెతికాడు. ఆయన కుమారుడైన యేసు క్రీస్తు మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. పరలోకం విడిచిపెట్టి పాపమని ఈ లోకమని అగాధంలోనికి వచ్చాడు. ఎందుకో తెలుసా? నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. కానీ నువ్వు ఆయన ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే నీకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏంటంటే, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. మేలు కలుగుటకై సమస్తము సమకూడి నీకు జరుగుచున్నవి. నిశ్చయముగా నీవు ఆశీర్వదించబడుదువు, నీకు మేలు కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంది అంటే, నిశ్చయముగా నీవు ఆశీర్వించబడతావు, అలాగే సమస్తము సమకూడి నీకు మేలు చేసే దేవుడున్నాడు. కాబట్టి అందుకే ఆయనను ప్రేమిస్తూ ఆయన కృపను, ఆయన దయ, ఆయన కాపుదల, ఆయన భద్రత నీవు పొందుకుంటే దీవించబడతావు, ఆశీర్వించబడతావు. అందుకే పౌలు ఈ మాటలు రాశాడు. పౌలు ఈ మాటలు రాసి ఆ సంఘాన్ని ప్రోత్సహిస్తున్నాడు. దేవుణ్ణి ప్రేమించండి. దేవుని ప్రేమిస్తే నీకు వచ్చే ఆశీర్వాదాలు ఉన్నాయి అని దేవుడు ద్వారా పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీవు అలా ఉంటే నీవు దీవించబడతావు, నీవు ఆశీర్వించబడతావు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో నువ్వు లేఖనాలు చదివితే, ధ్యానిస్తే, వింటే నీకు అర్థమవుతుంది. మరి ఆయన ప్రేమిస్తే నీకు ఏం జరుగుతుందంటే నిశ్చయముగా నీవు ఆశీర్వించబడతావు. నీకు సమస్తము సమకూడి జరుగుచున్నవి. ఆయన చేయగల సమర్థుడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. మిమ్మల్ని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని మాతో స్పష్టంగా మాట్లాడిన దేవుడువు, నీకు వందనాలు. నిన్ను ప్రేమించే మనసు, మీ మాట వినే మనసు, మీ ఆజ్ఞలు పాటించే మనసు, మీకు విధేయత చూపించే మనస్సు మాకు అనుగ్రహించండి. మేము లోకాన్ని, లోకంలో వాటిని ప్రేమించకూడదు. అవి మీ వలన కలిగినవి కావు. తండ్రి, నీకు స్తోత్రాలు. మీ కుమారుడైన యేసు క్రీస్తును మా కొరకు పంపి, మా కొరకు ఎన్నో నిందలు శ్రమలు భరించి, మా పాపములు భరించి, మా రోగాలు భరించి, కలువరి శిలువలో మా కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన మహాదేవుడు, మీరు చేసిన మేళ్ళకే వందనాలు, మీరు చూపిన కృపకై వందనాలు. మీరు ఇంకా చేయబోతున్న మేళ్ళను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు నామంలో పొందినాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.